మేము అధికారం ఉన్నప్పుడు రోజు ఒక ఒక బృందం పోతూనే ఉండే, ఇత్తవా లేదా నా బృందం ఎటువంటి తెలియదు. కోమటిరెడ్డి నరేంద్ర అయితే రోజు పొద్దున్న వేసుకొని ఇత్తవా లేదా బృందం పోతా ఉండే. మరి ఏమైంది, వాళ్ళ కాళ్ళు నడతలేవు వాళ్ళకు? ఎందుకోసం ఆరు వందల నలభై మీరు ఎందుకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తలే? ఇరవై నెలలే మా ప్రభుత్వం వస్తే వన్ మంత్లో ఇస్తా అంటారు కదా, ఇరవై నెలలే ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా కంప్లీట్ చేయలేదు ఎందుకు నువ్వు? ఏమడ్డం వస్తుంది నీకు? డెఫినెట్గా ఆరు వందల నలభై ఈ karimnagar టౌన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇచ్చేయండి. లేకపోతే త్వరలోనే మా బీఆర్ఎస్ పార్టీ చలో త్రీ టూ బిహెచ్ టూ బిహెచ్కేకు పైరం పడుతుంది. ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేదాకా వెంటాడుతాం మేము. నెంబర్ టూ, రైతులందరూ కూడా నారు పోసుకున్నారు, ఎదురు చూస్తున్నారు నాట్లేద్దామని. Karimnagar జిల్లా అంతా కూడా నాట్లు వేసుకొని రైతులు సిద్ధంగా ఉన్నారు. నారు ముదిరిపోయే పరిస్థితి వచ్చింది, కానీ నాట్లు వేసే పరిస్థితి లేదు. జలాశయాలన్నీ ఎండిపోయినాయి, ఇప్పటికే నాట్లు వేసే పరిస్థితి లేదు. ఎల్ఎండి మిడ్మానేర్తో పాటు అన్ని జలాశయాలు ఎండిపోవడం వల్ల, అన్ని కాలు ఎండిపోవడం వల్ల, గ్రౌండ్ వాటర్ టేబుల్ లేకపోవడం వల్ల మాడిపోతుందని చెప్పేసి ఇంతవరకు నాట్లు వేసేందుకు రైతులు సిద్ధంగా లేరు. ఎందుకు ఈ దుర్భ ఈ పరిస్థితి? మేము డిమాండ్ చేస్తున్నాం. మేము నువ్వు kannepalli నుంచి నీళ్ళు లిఫ్ట్ చేస్తావా, ఎల్లంపల్లి నుంచి లిఫ్ట్ చేస్తావా? గతంలో kannepalli నుంచి లిఫ్ట్ చేసి ఎల్లంపల్లి చేసి ఎల్లంపల్లి నుంచి రామడం మీదకి వెళ్ళి మిడ్మానేరు దాకా ఈ యొక్క వరద కాలువ మొత్తం సజీవ నదిగా ఉంటుండే. ఆ వరద కాలువ సజీవ నది ఉండడం వల్ల దాని కింద వందల బోర్లు కానీ వందల తుమ్ములల్లా జలాశయాలు మొత్తం చెరువులు నిండుతుండే. దాని మీద మిడ్మానేరు, మిడ్మానేరు నుంచి ఎల్ఎండి ఎక్కడ చూసిన జలాలు ఉండే. కానీ ఈరోజు రైతులు నాట్లు వేసేందుకు సిద్ధంగా లేరు. అందుకే డెఫినెట్గా మీరు kannepalli నుంచి నీళ్ళు లిఫ్ట్ చేయండి. మిడ్మానేరు పండబెట్టిన పోతామని కానీ kannepalli నుంచి లిఫ్ట్ చేసి ఎల్లంపల్లి నుంచి ఎల్లంపల్లి ద్వారా వరద కాలువ, వరద కాలువ నుంచి మిడ్మానేరు ఎల్ఎండికి ఇస్తే ఈ ఎన్ రూట్ మొత్తం కూడా కెనాల్ అన్ని కూడా జీవనదిగా ఉంటే అన్ని జలాశయాలు నిండుతాయి, రైతులు పంట వేసుకున్నారు. లేకుంటే.